హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. ఎండ చాలా కొడుతుంది కాబట్టి ఇక్కడ మా భూలక్ష్మమ్మ దగ్గర చెట్టు దగ్గర అయితే కూర్చున్నాము. స్వప్న అయితే ఇక్కడ నిమ్మకాయ షర్బత్ చేస్తుంది. అయిందా రా షర్బత్ చేయడం? అయిందా? స్వప్నకైతే 3 డేస్ నుంచి సర్ది ఉంది చాలా. ఇంకా నోరు అయితే బొంగరు పోయింది. ఏమంటారు వాయిస్ రాకుండా ఉంటే గొంతులో అది అయ్యి ఏమంటారు, సర్ది అయితే గొంతులో ఏమంటారుగా, ఏమంటారు అమ్మ? గొంతు గులబడ్డదని ఏమంటారు?
కూలబడ్డది అంటారు.
ఆహా, అట్లా అయింది స్వప్నకి. వాయిస్ వస్తలేదు, నిన్నటి నుంచి వాయిస్ వస్తలేదు. ఒకసారి ఇంట్రో చెప్పరా, ఈ వాయిస్ తోటి ఎట్లా వస్తుందో చూద్దాం.
Hi friends, welcome to my channel.
Swapna Krishna vlogs అను. నొప్పి లేస్తుందా గొంతులా? Swapna Krishna vlogs. Okay, ఇంకా మెడిసిన్స్ అయితే వేసుకుంటుంది, తగ్గుతుందేమో ఇంకా చూడాలి. నిన్న చాలా ఉండే కదా, నిన్న చాలా ఉండే. నిన్న వీడియో తీయాలనుకున్నా నిజానికి, ఇంకా మాట్లాడడానికి స్వప్నకు అస్సలు వస్తలేదు కాబట్టి వీడియో తీయలేకున్నా. ఈరోజు కూడా మార్నింగ్ వీడియో తీయలేకున్నా, ఎందుకంటే వాయిస్ అస్సలు రాకుండే. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది స్వప్న వాయిస్ కాబట్టి ఇప్పుడు ఏదో స్టార్ట్ చేసిన. ఇంకా చేను దగ్గరకు వచ్చినాం కాబట్టి. ఇక్కడ మా తేజస్వి అయితే నిమ్మకాయ షర్బత్ అయితే తాగుతుంది. నాకైతే పోసిచ్చింది, అమ్మకి నాకు పోసిరా, అమ్మకి విజయ్కి. చేను దగ్గరకు వస్తే మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటారు. నీకు హాయ్ చెప్పురా.
హాయ్.
హాయ్ చెప్పురా వర్గా. చిన్న మమ్మీ హాయ్ చెప్పిడా, చెల్లెకి చూపెట్టి ఎట్లా చెప్పాలో. హాయ్ తేజు, నువ్వు చెప్పు బిడ్డ. హాయ్. చాలా రోజులు అయ్యి బిడ్డ మనం వీడియోస్ పెట్టక, నిన్న మొన్న కదా తేజస్వి, అన్న బర్త్డే తర్వాత మళ్ళీ అసలు వీడియోసే వెళ్ళి పెట్టలేకున్నాం. ఇంకా పిల్లలు నిన్న మొన్న అయితే అందరు పిల్లలు చూస్తున్నారు. ఇంకా ఎవరికి హెల్తులు సరిగా బాగాలేకున్నాయి కాబట్టి నిన్న మొన్న వీడియోస్ అయితే తీయలేకున్నాం. మళ్ళీ అందరం రిలీఫ్ అయినాం కాబట్టి <laughs> ఇప్పుడైతే మళ్ళీ వీడియోస్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. ఎవరికి? అమ్మక? అమ్మ, అమ్మ ఇక.
మీరు తాగండి.
తాగమ్మ, తాగుతారు పట్టు. ఏం తాగమ్మ, నేను తాగాలి.
నా బొట్టు ఎక్కడ వీకేసింది? బొట్టు లేదు.
మమ్మీ బొట్టు ఉంచుతలేదు.
ఏ మమ్మీ? చిన్న మమ్మీ బొట్టు తీసేసిందామా నీకు? చిన్న మమ్మీ ఎప్పుడు బొట్టే తీసేస్తుంది కామా.
ఎప్పుడు తీసింది?
నాన్న నీకు తీసుకోబడా.
మమ్మీ గ్లాస్ ఇక్కడ.
ఎండకు ఇది తాగితే ఎందుకో కానీ కొంచెం బాగా రిలీఫ్ అనిపిస్తుంది. నిమ్మకాయ షర్బత్ వేసుకుంటా కదా, నిమ్మకాయలో ఏ విటమిన్ ఉంటుంది? సి విటమిన్ ఉంటుంది. హెల్త్కు అంటే నిమ్మకాయ కొంచెం చలవ కూడా చేస్తుంది, అందులో సి విటమిన్ ఉంటుంది. హెల్త్కు చాలా మనకు కొంచెం ఎనర్జీ వస్తుంది, మంచిది అన్నట్టు కదా నీకు. నిమ్మకాయలో ఏ విటమిన్ ఉంటుంది తెలుసా నాన్న?
తెలుసు.
ఏది?
C vitamin.
C vitamin. మళ్ళీ జామకాయల?
సీనే ఉంటుంది అందులో కూడా. జామకాయలు కూడా సి విటమిన్ ఉంటుంది బిడ్డ. వారు ఏం చేస్తున్నావురా? గేమ్ ఆడుతున్నావా?
తమ్మునికి ఈయనకి.
తమ్ముడికి నాన్న.
మన చెట్టుకు జర జరసేపు నీళ్ళు ఇడవాలి మస్తు పిందెలు.
జామ చెట్టు కాము. అవును.
చిన్న చిన్న పిందెలు అయినాయి.
అవును, చెట్టు నిండా ఉన్నాయి.
చెట్టు నిండా
అవును. కరివేపాకు చెట్టుకు వాటర్ వేసినారా? వాటర్ వేసిరారా? వేసిరా కరివేపాకు చెట్టుకు వాటర్? వేయలేరు. జామ చెట్టుకు కరివేపాకు చెట్టుకు వాటర్ వేసేయాలి.
విజయ.
ఏమైంది దగ్గుతుంటే కళ్ళు మూస్తున్నావు, గొంతులో నొప్పి వస్తుందారా?
గొంతులో నొప్పి.
నువ్వు తాగుడా, తాగినావు నువ్వు?
తాగిన.
పిన్నికి, విజయ్ పిన్నికి, విజయ్ తీసుకోరా.
జరుగు మమ్మీ.
ఏమైంది రెండుకలు పట్టుకొని గుంజుతుందారా? చిన్న మమ్మీ ఎట్లా మమ్మీని కొడితే ఎట్లా?
నువ్వు ఏటికి?
చిన్న మమ్మీ మమ్మీని అట్లే నారా కొట్టేది? అక్క కొడుతుందిరా నిన్ను కదా తేజస్వి. నువ్వు స్కూల్కి పోయినావంటే చెల్లెల్ని మస్తు కొడతావు కదా తేజస్వి, కదా? నీకు తెలివి వస్తుంది మంచిగా అప్పుడు కదా.
చెప్పా నవ్వుతుంది.
చెల్లెలు అల్లరి పెట్టిందంటే చెల్లెల్ని ఎట్లా కొడతావు చూపెట్టు, చూపెట్టు ఇక్కడ మళ్ళీ చూపెట్టు. ఏ చేతితోటి కొడతావు? ఆ చేతితోటి కొడతావు. ఎట్లా భయపెట్టిస్తావు చెల్లెల్ని?
ఇట్లా భయపెట్టి.
కళ్ళు ఎట్లా తీస్తావా? ఎట్లా చూపెట్టు ఒకసారి. ఎట్లా తీస్తావు గుడ్లు?
ఇట్లా.
అట్లా గుడ్లు తీసి చేతితోటి ఇట్లా కొడతావు. అమ్మా సుర్ర చెల్లెలు ఎట్లా అవుతుందో. ట్రాక్టర్ అయితే ఇక్కడ చెట్టు దగ్గర పెట్టేసినాం. నిన్న మొన్న ట్రాక్టర్ తోటి ఏం పని లేదు కాబట్టి చెట్టు కింద పెట్టేసినాము. మళ్ళీ పంటలు స్టార్ట్ అయితే ట్రాక్టర్ తోటి పని ఉంటుంది కదా తేజస్వి.
గిట్ట తాగుతావా?
మా పిల్లలు చేనుకు వస్తే ట్రాక్టర్ పైనే ఎక్కి ఆడుకుంటారు బాగా.
తాగుతావా?
నువ్వు తాగినవారా?
నాకొద్దు, దగ్గు వస్తుంది.
ఏం కాదు అది, ఏం కాదు, ఏం కాదు.
దానికా సాదరే.
కొద్దిగా తాగు, లైట్గా తాగు, ఏం కాదు. ఎనర్జీ కదా, ఏం కాదు, కొద్దిగా తాగు బేటా. ఏం చెల్లె మందిరా, చెల్లెకు టానికేసేది. ఆ ట్రాక్టర్ పైన నన్ను పెట్టేసి దానిపైన పెట్టి తీసుకుందాం తర్వాత.
ఎక్కడ చిన్నపిల్ల బాగా.
మన మొక్క చేను ఒకసారి చూపించాలరా. స్టార్టింగ్లో చూపించినాం కదా, ఇప్పుడు చేను ఎట్లయిందో ఒకసారి దగ్గర నుంచి చూపెట్టాలి, సరేనా? అది కొద్దిగా తాగినాక చూపిద్దాం చేను ఎట్లుంది ఏందనేది చూపిద్దాం ఒకసారి. మా మొక్కజొన్న చేను అయితే గిట్లుంది ప్రస్తుతం. కంకులు అయితే గిట్ల పట్టేసింది. ఇంకా చూడండి,
మంచిగా అయినాయా?
బాగున్నాయి. ఇట్లున్నాయి కొన్ని, ఇట్లున్నాయి దాంట్లో మొక్కలు. ఇంకా కొన్ని మొక్కలు గిట్లున్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కంకులు. ఇతల మడిలో ఇది. ఇంకా ఇదైతే చిన్న ఉంది, ఇది చిన్న ఉంది కంకులు. ఇట్లుంది చేను. ఈ చేనేమో హైట్ ఉంది బాగా.
ఈ మడి మంచిగా అయింది.
ఈ రెండు మళ్ళు బాగున్నాయి, అంటే అన్ని మళ్ళు బాగున్నాయి. ఏది బాగలేదు అసలు? ఆడ బోరు దగ్గర ఒక మడి ఉంది, చిన్న కొంచెం గిట్లుంది అది, గీ చేను లాక్కున్నాయి చిన్నగా. ఇంకా అన్ని మళ్ళు, ఈ మడి కూడా బాగానే ఉంది. కాకపోతే ఈ కొన్న వరం పక్క పోటీ ఈ దాంట్లో చిన్నగా ఉంది.
ఈ వరం పక్కలకి.
దాంట్లో అన్ని మళ్ళు బాగానే ఉన్నాయి, మంచిగానే అయింది. జర ఒకసారి అటు ముందుకు పోయి చూపిస్తా. ఇట్లా ఉన్నాయి చేను అయితే ప్రస్తుతం.